అసలు దేవుడి మాటలు ఇవి. జాగ్రత్తగా ఆలోచించాలి, జాగ్రత్తగా గ్రహించాలి. తన కుటుంబాన్నే పాలించుకోలేనివాడు ఇక సంఘాన్ని ఏం పాలిస్తాడు? దేవుడు చెప్తున్న మాట, నేను కాదు, దేవుడు చెప్తున్న మాట ఈ మాట. అలా తన కుటుంబాన్ని పాలించుకోలేని వారు ఈరోజు సంఘ పెద్దలుగా, సంఘ నాయకులుగా ఉంటున్నారండి. ఎంత దౌర్భాగ్యం, ఎంత దౌర్భాగ్యం. తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘాన్ని నువ్వేం కాస్తావు, నువ్వు ఏం నడిపిస్తావు నువ్వు? అతడు దేవుని సంఘమును ఎలాగో పాలించును? అతడు ఏమవుతాడంట?
అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన
ఆ గర్వాన్ని నాకు చెప్పాడా ఈడా, ఈ గురించి మనకి పనిచేయట్లేదు, ఈ నాకు చెప్పింది గర్వం, గర్వం, గర్వాంధుడై
అపవాదికి కలిగిన శిక్షావిధికి
అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండానట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు.
లోబడకుండునట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు. మరియు
అంటే నువ్వు పెద్దగా జాయిన్ అవ్వాలంటే, నువ్వు పెద్దగా నువ్వు ఉండాలంటే సంఘానికి అలాంటి వాడు కొత్త వాడై ఉండకూడదంట. మీకు అర్థమైంది ఈ మాట? అపవాది క్రియలలో చేరివాడును కాక కొత్త వాడినై ఉండకూడదు అన్నాడు. అంటే కొత్త అంటే ఏంటి? బాప్తిసం తీసుకున్న సంవత్సరం అవుతుంది, ఏదో నాలుగు మాటలు చెప్పేసి, నాలుగు పాటలు పాడేసి నాలుగు రూపాయలు సేవలకు ఇచ్చేవనుకో, అలాంటి వాడు పెద్దగా పెట్టేస్తారు తెలుసు నీకు. అలాంటి వాడు పెద్దగా ఉండకూడదంట. మరి ఎలా ఉండాలంట? అనుభవం కలిగి ఉండాలంట. అనుభవం కలిగి ఉండాలి. మళ్ళీ చదవన్నమాట.
అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్ష
అతడు గర్వంధుడే అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండునట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు.
లోబడకుండునట్లు క్రొత్తగా చేరిన వాడై మరియు
క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు. మరియు
అతడు నిందపాలై
అతడు నిందపాలై
అపవాది ఉరిలో పడిపోకుండానట్లు
అపవాది ఊరిలో పడిపోకుండానట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండాలి.
సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడై పొందిన వాడై ఉండవలెను.
ఉందా సాక్ష్యం? ఏమంటే సంఘ సంఘానికి పెద్దగా ఉన్న ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అధ్యక్ష పదవి ఆశించాలని వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో ఆ ఒక్క వ్యక్తి ఈ క్వాలిటీస్ ఉన్నాయా? ఉన్నాయా? మంచి అనిపించుకుంటున్నాడా?
వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను. అంటే బయట ఉన్నవారు, దేవుడు నమ్ముకోలేని వారు ఎవరైతే ఉన్నారో వారి చేత మంచి సాక్ష్యం పొందుకున్న వాడై ఉండాలంటండి. ఎవరిలో ఉంది సాక్ష్యం? ఎవరిలో ఉంది సాక్ష్యం? వీళ్ళు కాదా సంఘాన్ని పాడు చేసేది? వీళ్ళు కాదా చెప్పండి? దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘాన్ని పాడు చేసేది పెద్దలు కదా. కాదనేవాడు నన్ను ఎదుర్కోండి, కాదనేవాడు నన్ను ఎదుర్కోండి. వీళ్ళేనండి సంఘాన్ని పాడు చేసేది. పెద్దగా నువ్వు ఉండవలసింది, ఒక ఎదుటి వారికి నువ్వు మాదిరిగా ఉండవలసింది పోయి నిన్ను చూసి ఇంకొకడు భక్తిలో నిన్ను తొలగిపోతున్నాడంటే నువ్వే స్థితిలో ఉన్నావు? నువ్వు ఓ నాయన మందు తాగకూడదురా, అలా చేయకూడదురా, నీకా సంఘ పెద్ద చూడు ఒకసారి వెళ్ళి అన్నాడు. ఒకసారి వెళ్ళి సంఘ పెద్ద చూడాలి, యా మందు తాగుతున్నాడు, సంఘ పెద్దే తాగాలేకుండా ఉన్నది, నేను తాగలేకొచ్చినాను అడుగుతున్నాడు. అంటే ఒక వ్యక్తిని నువ్వు దేవుళ్ళకి తీసుకుని వచ్చావా? ఒక వ్యక్తిని దేవుళ్ళ నుంచి దూరం చేసావా? ఏది నీ భక్తి? ఏ వ్యభిచారం చేయకూడదు అంటే చూడు సంఘ పెద్ద, సంఘ పెద్ద చూడవా నువ్వు ముందు, నువ్వు చూడు, ఇద్దరు చూడాడు, ఇద్దరు అతనే చేయగలని నేను చేయవలసిందా? అంటే దేవుని దగ్గర నువ్వు తీసుకుని వస్తున్నావు, సంఘంలో తీసుకుని వస్తున్నావు, లేకపోతే సంఘంలో ఉన్న వారిని బయటికి పంపించేస్తున్నావా? ఎలా ఉంది నీ బతుకు? నీ స్థితి ఎలా ఉంది? దేవుడు ఏం కోరుకున్నాడు? నువ్వేం చేస్తున్నావు? ఆలోచించండి ప్రియ దేవుని పిల్లలారా. ఎంత బాధండి సంఘం. నువ్వు నువ్వు కష్టపడి సంపాదించింది కాదే సంఘం, నువ్వు కష్టపడి సంపాదించింది కాదే. ఒకవేళ నువ్వు నీతిగా లేకపోతే నేను ఉండలేని, భక్తిలో ఉండలేని పోతే నువ్వు బయటకు పూర్తిగా తప్పుకో. దేవుడు ఏమన్నావు? అంతేగాని భక్తి చేస్తున్నానంటూ అపవాదితో సంబంధం కలిపి ఆత్మలను పాడు చేయకు, ఆత్మలు పాడు చేయకు. ఆలోచించండి ప్రియ దేవుని పిల్లలారా. ఈరోజు సంఘములో పెద్దగా ఉండవలసిన వాడు ఇన్ని రోగాలతోనూ ఇన్ని విపత్తులతోనూ ఉంటుంటే సంఘం ఎలా నిలబడుతుందండి? ఎలా ముందుకు వెళ్తుంది? సంఘం సంపూర్ణ స్థితిలోనికి వెళ్ళ వెళ్ళడానికి ఆయన చూస్తున్నాడు, కానీ సంపూర్ణ స్థితిలోనికి ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు పెద్దలైన వారు? పెద్దలైన వారు ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు? ఆలోచించండి ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి
ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి ఆ, ఉమ్, ఉమ్,
సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును శుభమని చెప్పి వ్రాయునది.
ఉమ్. తీతుకు రాసిన పత్రిక చూడండి. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదు నుండి చదవండి, ముగిస్తాను.
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము
నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది
ఇదిగో నీకు లోపంగా ఉన్నాయి ఇవన్నీ, ఇవన్నీ నీకు లోపంగా ఉన్నాయి.
దిద్ది
లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోను పెద్దలను అన్నాడు చూడండి.
ప్రతి పట్టణములోను పెద్దలను నియమించు నిమిత్తమే
ప్రతి పట్టణములోను పెద్దలను నియమించండి.
పెద్దలు
పెద్దలను ఆ పట్టణములో దేవుని పిల్లలైన వారు ఎవరైతే ఉన్నారో వారిలో పెద్దలను నియమించండి.
నేను క్రేతులో నిన్ను విడిచి
పెద్దలను నియమించండి. పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను
నియమించు నిమిత్తం నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని.
అపోస్తలుడైన పౌలు గారు తీతుకు చెప్తున్నాడు మాట. నిన్ను అక్కడ ఎందుకు ఉంచానో తెలుసా? నువ్వు అక్కడ ఎందుకు ఉన్నావు తెలుసా? ఇగో నేను సంఘాన్ని కట్టొచ్చానే, ఆ సంఘానికి పెద్దలుగా నువ్వు నిర్ణయించు. ఎవరైతే మంచివారు ఉన్నారో, నిందారహితులు ఉన్నారో.